Hello, hi, welcome back to Chinnu Fashion vlogs. So మీరందరూ నేను ఫస్ట్ పెట్టిన మా సిస్టర్ వెడ్డింగ్ కలెక్షన్ని చాలా బాగా ఆదరించారు, దానికి చాలా thank you so much. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా అవసరం. మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ నాకు ముందుకు వెళ్ళడానికి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. నేను ఏదైనా వీడియో చేయాలన్నా, వ్లాగ్ చేయాలన్నా, ముందు ముందు ఇంకేదైనా న్యూ అప్డేట్స్ ఇవ్వాలన్నా నాకు ఎంకరేజ్మెంట్ ఏదైనా ఉంటుంది అంటే మీ సబ్స్క్రిప్షన్. సో మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే అది నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Then ఒక వీడియోలోకి వెళ్ళిపోతాం. సో నేను లాస్ట్ వీడియోలో మీకు నేను చూపించాను మా సిస్టర్ యొక్క వెడ్డింగ్ కలెక్షన్ Part 1 సిరీస్లో. అందులో వెడ్డింగ్ శారీ చూపించాను, భారత్ శారీ చూపించాను, రైట్? సో ఇందులో మా సిస్టర్ సత్యనారాయణ వ్రతంకి తను ఎటువంటి శారీ వేర్ చేసింది, దాని మీద మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా మేము దానికి రిఫరెన్స్ తీసుకున్నాం అనేది మీకు చూపించబోతున్నాను. సో శారీ వచ్చేసి అన్నిట్లో లాగా సేమ్ తీసుకోవాలని అనుకోలేదు మా సిస్టర్. అంటే బ్లూ, గ్రీన్ అండ్ ఏమంటారు రెడ్స్, ఇవన్నీ నార్మల్ కలర్స్. నేను something new different combination try చేయాలనుకున్నాను. సో అందుకని తను lemon yellow and sky blue combination తీసుకున్నారు. అండ్ ఇది మా సిస్టర్ తీసుకునే టైంలో నాకు తెలిసి ఇది ఎవ్వరూ అప్పుడు వేర్ చేయలేదు. సో ఇది చాలా ట్రెండ్ అయిన తర్వాత ఈ కలర్ కాంబినేషన్ మీకు చూసేయచ్చు. So lemon yellow and sky blue combination. మనకి ఇక్కడ బిగ్ బార్డర్ వస్తుంది, బిగ్ కడ్డీ బార్డర్. దాని మీద హాఫ్ వరకు ఇలా వర్క్ వచ్చేస్తుంది, హాఫ్ వరకు మనకి ఇలా ప్లెయిన్ ఉంటుంది మొత్తం చూసేయచ్చు. ఇవన్నీ మీకు ఏవైతే మా సిస్టర్ కలెక్షన్ అన్నీ చూపించానో అవన్నీ pure to pure Kanjeevaram sarees, ఓకేనా? అండ్ బ్లౌజెస్ వచ్చేసి aari work and stone work. And ఎక్కడ ముందు చెప్పిన వీడియోలో లాగా ఏ శారీకి బ్లౌజ్ ఆ శారీలో తీసుకోలేదన్నమాట. ఎందుకంటే ఆ బ్లౌజ్ ఆ పీస్ అందులో తీసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా పాడైపోతుంది, డ్యామేజ్ అయిపోతుందని చాలా మటుకి బ్లౌజ్ అనేది సపరేట్ పీస్ తీసుకున్నాము. సో దీనికి కాంబినేషన్ బార్డర్ ఇలా బ్లూ అండ్ పళ్ళు బ్లూ రావడం వల్ల దీనికి sky blue colour blouse piece తీసుకొని దానికి ఎల్లో వర్క్తో హైలైట్ చేశారనమాట. సో ఇక్కడ మా సిస్టర్ పికాక్తో హైలైట్ చేయమని చెప్పారు తను. సో అందుకని ఇక్కడ పికాక్ ఇచ్చేసారు, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏదైతే చెక్స్తో ఈ ప్యాటర్న్ ఉందో ఇది శారీలో ఉన్న రిఫరెన్స్. సో ఇన్ డీటెయిల్డ్ ఇంత డీటెయిలింగ్ ఆఫ్ వర్క్ చేయించుకున్నాం మేము. ఇలా చెక్స్ ప్యాటర్న్, ఈ బ్లౌజ్ మీద ఉన్న చెక్స్ ప్యాటర్న్, ఓకే. అండ్ ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫ్లవర్స్ రిఫరెన్స్ అనమాట. సో అలా ఈ బ్లౌజ్ రెడీ అయింది. దీనికి ఇంత హిస్టరీ ఉందన్నమాట. సో ఇలా దీనికి ఇలా పికాక్ మా సిస్టర్ సజెస్ట్ చేశారు, మిడిల్లో పికాక్ అయితే హైలైట్గా కనిపిస్తుందని. అండ్ ఈ సైడ్కి ఏదైతే ఈ లీఫ్ వర్క్ వచ్చిందో ఇది బార్డర్లో మనకి ఇందాక నేను బిగ్ బార్డర్ అని చెప్పాను కదా, దాంట్లో వచ్చింది, మీకు చూపిస్తాను. సో దాన్ని రిఫరెన్స్ చేసుకొని ఇలా లీఫ్ ప్యాటర్న్ తీసుకున్నారనమాట. ఇక ఉందండి ఇది కూడా దాంట్లో one of the leaf, దాన్ని ఇక్కడ పెట్టేసి హైలైట్ ఇచ్చారు. సో ఇలా ఓవరాల్ బ్లౌజ్ లుక్ అంతా ఉంటుందన్నమాట. సో దీనికి ఫ్రంట్ హుక్సే పెట్టారు. సో ఫ్రంట్ హుక్స్ కాబట్టి వన్ సైడెడ్ వర్క్ ఇలా ఇచ్చేసారు.
అండ్ బోత్ హ్యాండ్స్కి ఇలా వర్క్ ఇచ్చేసారు. ఎండ్లో మనకి ఇలా స్టోన్ వర్క్తో హైలైట్ చేసేసారు. ఓకే, అండ్ బ్యాక్ ప్యాటర్న్ వచ్చేసి అండ్ దానికి ఇలా ఇచ్చేసారు. One second. First time lockdown తర్వాత లిఫ్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మా సిస్టర్ది మ్యారేజ్ అయిందనమాట మా ఇంట్లో. సో అప్పుడు ఇప్పుడు ఉన్నంత నాలెడ్జ్ లేదు, ఇంకా ఒక్కొక్కసారి ఎక్కడెక్కడ తీసుకోవచ్చు అని అంత. సో నార్మల్గా సౌత్ ఇండియాలోనే డైరెక్ట్ మేము ఒకే దగ్గర పెళ్లి షాపింగ్ అంతా చేసేసాము. సో నాకు తెలిసి బెస్ట్ కలర్స్. అండ్ ఇది యూజ్ చేయాలంటే కూడా చాలామంది ఆలోచిస్తాను, ఎందుకంటే ఇంత బ్రైట్ కలర్ వేస్తే సెట్ అవుతుందా సెట్ అవ్వదని. Trust me, so so amazing, ఏమంటారు, so beautiful, so elegant, just looking like a wow అంటారు చూడు, అది దీనికి యాప్ట్గా సెట్ అవుతుంది. మీకు మా సిస్టర్ యొక్క వెడ్డింగ్ కలెక్షన్ చూపించాను కాబట్టి ఎండ్లో మీకు తన ఫొటోస్ అన్నీ పెడతాను చూడండి, ఓవరాల్ లుక్ ఎలా ఉంది అనేది. సో మీద బ్లౌజ్ పెట్టి చూపిస్తాను. సో ఓవరాల్ మీకు ఎలా రిఫరెన్స్ తీసుకున్నారు, ఎలా స్టిచ్ చేశాను అనేది ఓవరాల్గా మీకు అర్థమవుతుంది. ఇది sari overall look, mid part అంతా ఇలా వచ్చేస్తుంది. ఇది ప్యూర్ టు ప్యూర్ కాంజీవరం శారీస్ అనమాట. సో కాంజీవరం శారీస్ లుక్కే వేరండి, ఎంతైనా ఎలిగెంట్గా కనిపిస్తాయి, క్లాసీగా కనిపిస్తాయి. సో బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, చాలా హైలైట్ దీనికి దీని బార్డరే నాకు తెలిసి. అండ్ మేము టాజిల్స్ అనేది బయట అక్కడ సపరేట్గా స్టిచ్ చేయించలేదు, శారీలో వచ్చిన వాటిని టాజిల్స్ చేయించాము. సో పళ్ళు పాటు వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్యాక్ ఇలా deep neck, deep U neck ఇచ్చేసారు, ఇలా స్టోన్ వర్క్ అనమాట. ఇది వెడ్డింగ్ శారీ. సో ఇందులో గోల్డ్ అండ్ ఆరెంజ్ షేడ్ కనిపిస్తుంది మనకి మిక్స్లో. అండ్ బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్. సో ఇక్కడ మనకి ఫ్లవర్స్తో బూటీస్తో హైలైటెడ్ అయిపోయింది. ఇది చూడడానికి లైటింగ్లో మనకి ఇలా కనిపిస్తుంది, నార్మల్గా చూస్తే ఏమో ఇది ఆరెంజిష్గా కూడా కనబడుతుంది అనమాట డే లైట్లో. అండ్ ఇది చాలా బాగుంది లుక్. బార్డర్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్తో హైలైట్ అయిపోతుంది జెరీతో. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసింది దీనికి, చూసేయచ్చు. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చేసి మనకి పర్పుల్లో కనిపిస్తుంది. అండ్ టాజిల్స్ వచ్చేసి శారీలో ఉన్న వాటితోనే టాజిల్స్ ఇచ్చేసాం. పళ్ళు మొత్తం పర్పుల్ అండ్ గోల్డిష్తో హైలైట్ అయిపోయింది. సో ఇలా ఓవరాల్ లుక్. ఇది వచ్చేసి Bharat sari, blue and pink border అనమాట. ఇలా పింక్ బార్డర్తో హైలైట్ అయిపోయింది. పింక్ బార్డర్ మీద గోల్డ్ జరీతో హైలైట్ అయిపోయింది. మిడ్ పార్ట్ అంతా ఇలా బ్లూ కలర్లో వచ్చేసింది మనకి, చూసేయచ్చు. అండ్ లోపల పళ్ళు వచ్చేసి ఓవరాల్ పింక్ అండ్ దాని మీద గోల్డ్ జరీ అనమాట. మొత్తం గోల్డ్ వర్క్తో హైలైట్ అయిపోయింది. ఇందులో కూడా టాసిల్స్ అనేది ఇన్బిల్ట్, అంటే అందులో లోపల ఉన్నవే స్టిచ్ చేసాం, బయట అవుట్ సైడ్ ప్రిఫరెన్స్ చేయలేదు. సో ఇలా ఓవరాల్ లుక్ ఉంది. అండ్ దీని మీద బ్లౌజ్ చూసేయచ్చు మీరు. ఇలా కాంబినేషన్లో తీసుకున్నాను. మీకు మొదటి వీడియోలో చూపించాను. సో మీకు లింక్ ఇచ్చేస్తాను ఈ వీడియో కింద. నా ఫస్ట్ వీడియో ఏదైతే వెడ్డింగ్ కలెక్షన్ స్టార్ట్ చేశానో అది కూడా మీరు చూసేయండి.
ఇలా ఉంది ఓవరాల్ లుక్. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్. ఇది ఫ్రంట్ ఎండ్ హుక్స్ ఇచ్చేసాం. So front and half side work వచ్చేస్తుంది ఇలా. మనకి ఇక్కడ వరకు అయితే బ్లౌజ్ కనిపిస్తుంది, ఎలివేట్ అవుతుందో వన్ సైడ్. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ. ఎంగేజ్మెంట్ శారీలో
So beautiful, so elegant, just looking like a wow.
Engagement sari వచ్చేసి గ్రీన్ కలర్, దీనికి బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది. సో బ్రౌన్ కలర్ బార్డర్లోనే బ్లౌజ్ ప్రిఫర్ చేసాము. దీనికి ఇలా జింకలు వచ్చేసాయి అనమాట, ట్రీ. సో ఆ ట్రీ అండ్ జింకల్ రిఫరెన్స్తోనే బ్లౌజ్ మీద వర్క్ ఏం చేసాము. ఇది మొత్తం ఆరి వర్క్, అక్కడక్కడ స్టోన్ వర్క్తో హైలైట్ చేశారు. ఇది అప్పటికప్పుడు ఎమర్జెన్సీలో చేశారు, ఎందుకంటే ఎంగేజ్మెంట్ చాలా నియర్ బై పెట్టేసుకోవడం వల్ల ఎక్కువ టైం ఉండలేదు చేయడానికి. సో అలా తొందర తొందరగా అయిపోయింది. సో తొందరగా అయినా ఈ బార్డర్లో ఉన్న ఈ జింకల హైలైట్ అండ్ మధ్యలో ట్రీని తీసుకొని బ్లౌజ్ మాత్రం చాలా మంచిగా వచ్చినాయి. హ్యాండ్స్ మీద వర్క్తో చాలా బాగా ఎలివేట్ చేశారు. మిడ్ పార్ట్ అంతా గ్రీన్ కలర్ ఎలిఫెంట్స్తో ఉంటుంది, లోటస్తో, అండ్ బార్డర్ వచ్చేసి డియర్స్తో మంచిగా ట్రీస్తో ఉంటుందన్నమాట. ఇలా ఉంది ఓవరాల్ లుక్. నెక్స్ట్ ప్రధానం పెట్టెలో ఏమేమి శారీస్ పెట్టాము అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అది ఈ వీడియోకి సీక్వెన్స్ కాదు, నార్మల్. ప్లీజ్ ఈ వీడియో ప్లే అవుతున్నప్పుడు కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. Done? Okay, done. Thank you, thank you so much for watching my channel. Thank you.